సంగారెడ్డి బాలాజీనగర్ శ్రీ వెంకటేశ్వర హరిహర క్షేత్రంలో వైభవంగా వైకుంఠ ఏకాదశి పూజా కార్యక్రమాలు నిర్వహించారు శ్రీ వెంకటేశ్వరుని ఉత్తర ద్వారా దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన డీసీసీ అధ్యక్షురాలు నిర్మలా జిగ్గారెడ్డి కౌన్సిలర్లు వెంకట్రాజు నవత్ నాగరాజు మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి సహకారంతో ముక్కోటి ఏకాదశికి అన్ని ఏర్పాట్లు చేశామన్న ఆలయ కమిటీ సభ్యులు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు పి విష్ణువర్ధన్ రెడ్డి కార్యదర్శి శివకుమార్ కోషాధికారి అనిల్ కుమార్ కమిటీ సభ్యులు శ్రీనివాస్ మధుసూదన్ రెడ్డి శకుంతలమ్మ వెంకటేష్ విజయ్ శేఖర్ తదితరులు పాల్గొన్నారు 天。<laughs> <laughs>

मैडम बाब నగర్లో వెంకటేశ్వర టెంపుల్ దర్శనం చేసుకోవడం జరిగింది మరి ముఖ్యంగా ఈరోజు వైకుంఠ ఏకాదశి మరి స్వర్గంలో మరి అన్ని ద్వారాలు కూడా మూసేసి ఉత్తరద్వాని దర్శనం చేసుకోవడం ప్రాముఖ్యత ఈరోజు దేవుణ్ణి ఒకటే కోరుకుంటా ఏంటంటే ఆయన ఆరోగ్యాలతో ఉంచాలని యావత్ దేశ ప్రజలందరూ కూడా మంచి ఉంచాలన్న భవంతి కోరుకోవడం అలాగే ఈ ఆలయ కమిటీ మరి ఇక్కడ ఉన్న కౌన్సిలర్ గారికి మరి పెద్దలందరూ కూడా ఈ రోజు వైకుంఠ కదా శుభాకాంక్షలు తెలియజేసుకుంటే శ్రీ హరిహర క్షేత్రము బాలాజీ నగర్ సంగారెడ్డి వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనానికి ఈరోజు ఉదయం బ్రహ్మముహూర్తం నుండి వేలాది సంఖ్యలో మన యొక్క సంగారెడ్డి నియోజకవర్గం నుండి కాకుండా పరిసర ప్రాంతాల నుండి కూడా సుదీర ప్రాంతాల నుండి కూడా స్వామివారి యొక్క దర్శనానికి ఉత్తర ద్వారం నుండి స్వామివారి దర్శనానికి వెయిట్ చేస్తున్నారు సర్వదా వారందరికీ భగవంతుడు నిండు ఆశిస్తులు ఇచ్చి వారు అనుకున్న సంకల్పాలన్నీ నెరవేరే విధంగా భగవంతుడు ఆశిస్తులు ఇవ్వాలని వారి ప్రార్థనలు అన్నింటినీ నెరవేర్చాలని ఆ వైకుంఠ దాముణ్ణి అందరం కమిడి తరఫున అందరం ప్రార్థిస్తున్నాము అలాగే ఈ యొక్క పర్వదినాన్ని సందర్భ సందర్భంగా ప్రతి సంవత్సరము ఏ విధంగా అయితే ధర్మానికి ముందుండి నడిపించే మన రథసారథి శ్రీ తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు మన ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు మరియు వారి సతీమణి శ్రీ నిర్మలా మేడం గారు కూడా సర్వదా మాకు వెన్నంటి తోడ్పాటు అందిస్తుంటారు ఈ ఆలయంలో ఈ కార్యక్రమాలు జరిగినా కూడా వైకుంఠక సందర్భంలో కానీ బ్రహ్మోత్సవాల సందర్భంలో కానీ వారు మాకు ఎప్పుడూ వెన్నంటి మమ్మల్ని ప్రోత్సహిస్తుంటారు వారి యొక్క సహకారం సహకారంతో వేలాది మంది ఈరోజు ఈ యొక్క ఆనందాన్ని పొందడానికి అవకాశం ఏర్పడుతుంది ఈ యొక్క వాతావరణం ఏర్పడాలంటే ధనం మూలం విధం జగద్దు ఏదైతే ధనం లేని పని కాదో విధంగా ఈరోజు మాకు ఈ ధర్మాన్ని కాపాడే విధంగా మమ్మల్ని వెన్నంటి మా ఎమ్మెల్యే మా తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు మా నిర్మల అక్క గారు వారు సర్వదా మేమున్నా మీకు ఎందుకు అనే యొక్క భరోసాతోటే మేము ముందుకు వెళ్తుంటాము వారు సర్వదా మాకు అన్ని విధాలు ఇలాగే మాకు తోడ్పాటు అందిస్తూ భక్తుల యొక్క సంతోషానికి మూల కారణము అవ్వాలని సర్వదా వారికి కూడా వారి కుటుంబానికి కూడా భగవంతుడి ఆశీస్సులు నిండుగా ఉండాలని ఆ భగవంతుని మరొక్కసారి కమిటీ తరఫున ప్రార్థిస్తున్నాం ఓం నమో వెంకటేశాయ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఎన్వీ న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ డోంట్ ఫర్ టు కామెంట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ అండ్ ప్రెస్ బెల్ ఐకాన్